బ్రేకింగ్ న్యూస్, టెన్త్ ఫెయిల్ అయిన విద్యార్థులకు ఇప్పుడిప్పుడు ఒక ఇంపార్టెంట్ ALERT అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న విన్నపం, ఎందుకంటే షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ మరియు షేర్ అయితే చేయండి. ఎందుకంటే మీకు కాకపోయినా ఇతర వారికైనా విద్యార్థులందరికీ కూడా, ముఖ్యంగా టెన్త్ ఫెయిల్ అయిన విద్యార్థులందరికీ కూడా ఎంతో అవసరమైన వీడియో కాబట్టి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి, వారికైనా ఉపయోగపడుతుంది. ఇక అసలు విషయం చూసినట్లయితే కనుక ఇక్కడ మీరు చూడొచ్చు, టెన్త్ ఫెయిల్ అయిన విద్యార్థులకు మే ఇరవై నాలుగు నుంచి జూన్ మూడు వరకు కూడా అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు అయితే జరగనున్నాయి. అయితే ఈ యొక్క ఎగ్జామ్స్కు నామ మాత్రం ఫీజుకు నేటి నుంచి ఈ నెల ముప్పై లోపు స్కూళ్ళ లాగిన్ ద్వారా అయితే చెల్లించాల్సి ఉంటుంది. అయితే యాభై రూపాయలు అపరాధ రుసుములతో మే ఇరవై మూడు వరకు కూడా చెల్లించవచ్చు. అలాగే ఒక్కో పేపర్ రీకౌంటింగ్కు ఐదు వందల రూపాయలు, రీవెరిఫికేషన్ చూసుకున్నట్లయితే వెయ్యి రూపాయల ఫీజు అయితే ఆన్లైన్లో చెల్లించాలి. మరి దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ వచ్చినా కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.